టెక్నాలజీ పెరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో నేరస్తులు తప్పించుకొని తిరుగుతామంటే అది వారి భ్రమే అవుతుంది. అలాంటిదే గంజాయి దొంగలను కనిపెట్టడానికి తెలంగాణ పోలీస్ వ్యవస్థ ఈగలనే నూతన టెక్నాలజీతో పాటు యూరిన్ కిట్లు వంటి నూతన పద్ధతులను ఉపయోగిస్తున్నట్లు సమాచారం. స్పాట్లోనే గంజాయి తాగిన వారిని, అమ్ముతున్న వారిని పోలీసులు ఇట్టే పట్టేస్తున్నారు. అయితే రాష్ట్ర సర్కారు మత్తు పదార్థాలను నిర్మూలించేందుకు కొత్త వ్యూహాన్ని రచించింది. గంజాయి తాగిన వారిని గుర్తించేందుకు యూరిన్ కిట్లను ఉపయోగిస్తున్నట్లు సమాచారం. తాగిన వారికి అక్కడికక్కడే పరీక్షలు చేసేలా ప్లాన్ చేసుకుంటున్నారు. ఇలా టెస్టు చేయడం వల్ల తాగిన వ్యక్తులను స్పాట్లోనే గుర్తించి ఒకవేళ పాజిటివ్గా తేలితే పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ విధానాన్ని యాదాద్రి భువనగిరి జిల్లా పరిధిలోని చౌటుప్పల్, భువనగిరి, బీబీనగర్, యాదాద్రి పోలీస్ స్టేషన్లకు యూరిన్ కిట్లను కూడా ప్రభుత్వం పంపించినట్లు విశ్వసనీయ సమాచారం ద్వారా తెలుస్తున్నది. పాజిటివ్గా తేలిన వారిపై కేవలం కేసులు నమోదు చేయకుండా వారిని మత్తు నుండి బయటపడించేందుకు పునరావాస కేంద్రాలతో పాటుగా వారి రక్త నమూనాలను సేకరిస్తున్నారు. వాటిని ల్యాబ్కు కూడా తరలిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి నెట్వర్క్ మూలాలను పూర్తిగా నిర్మూలించాలనే భావనతో రాష్ట్ర పోలీస్ వ్యవస్థ పకడ్బందీ వ్యూహాలను రచిస్తున్నట్లు సమాచారం. ఈ మధ్యనే పోలీసులు గంజాయి నెట్వర్క్లపై దాడులు తీవ్రతరం చేసి తాగిన వారిలో, అమ్ముతున్న వారిలో ఒక రకమైన భయాన్ని పుట్టిస్తున్నారు. ఇటీవల వికారాబాద్ జిల్లా తాండూర్ పట్టణంలో గంజాయి విక్రయిస్తున్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని తన నుండి గంజాయి స్వాధీనం చేసుకున్న సంఘటనను కూడా మనం చూసాం. దీనొక్కటితో సరిపెట్టకుండా తాండూర్ పరిధిలో గల హోటల్స్, టీ స్టాల్స్లలో యువత సిగరెట్లు తాగడం ఈ మధ్య తరచుగా కనిపిస్తున్న ఘటనలు చాలా ఉన్నాయి. సిగరెట్లే తాగుతున్నారా, సిగరెట్ల రూపంలో ఇంకేవైనా మత్తు పదార్థాలు తీసుకుంటున్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఏది ఏమైనా చాయ్ hotels, tea stalls, railway station, bus stand, college గ్రౌండ్లపై పోలీసులు నిఘా ఉంచితే మంచిదనేది జనంలో నుండి వినిపిస్తున్న అభిప్రాయాలు. కేవలం పోలీసులు చూసుకుంటారులే అంటే కాదు, సామాజిక బాధ్యత, సమాజం మంచి కోరే వ్యక్తులు, శక్తులు ఎవరైనా ఉంటే సదరు పోలీసులకు సమాచారం ఇస్తే బాగుంటుందనేది ప్రజా సంఘాలు, విద్యావేత్తలు, సామాజిక శక్తులు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాయి. దురలవాట్లకు అలవాటు పడి ప్రాణాల పైకి తెచ్చుకొని కన్నవారికి శోకాన్ని మిగిలించకుంటే మంచిదనేది విశ్లేషకుల అభిప్రాయం.